ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలుగు సినీ పరిశ్రమను వణికిస్తున్న మూవీ పైరసీ వెబ్సైట్ iBomma నిర్వాహకుడు ఇమ్మడి రవి అరెస్ట్ అయ్యాడు. గతంలో దమ్ముంటే పట్టుకోండి పోలీసులకే సవాల్ చేస్తున్నటువంటి రవిని కూకట్పల్లిలో సెంట్రల్ క్రైమ్ స్టేషన్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇటీవల ఫ్రాన్స్ నుంచి ఇమ్మడి రవి హైదరాబాద్కు వచ్చాడు. సమాచారం అందుకున్న పోలీసులు పక్కా ప్లాన్ ప్రకారం రెక్కీ నిర్వహించి అతన్ని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. సినిమా విడుదలైన కొన్ని గంటల్లోనే హెచ్డి ప్రింట్ పైరసీ చేసి ఐబొమ్మ సైట్లో విడుదల చేస్తున్న రవిపై ఇటీవల తెలుగు సినీ నిర్మాతలు పోలీసులు కంప్లైంట్ చేశారు. నిర్మాతల ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు పోలీసులు. ఈ క్రమంలో దమ్ముంటే పట్టుకోండి అంటూ పోలీసులకి సవాలు కూడా చేశాడు ఐబొమ్మ నిర్వాహకుడు. తన వెబ్సైట్పై కన్నేస్తే సినీ పరిశ్రమతో పాటు పోలీసుల జీవితాలు బట్టబయలు చేస్తానంటూ కూడా బ్లాక్మెయిల్ చేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో కొంత ఛాలెంజింగ్గా తీసుకున్నారు పోలీసులు. ఐబొమ్మ నిర్వాహకుడి కోసం గత 6 నెలలుగా వేట ప్రారంభించారు. ఈ క్రమంలో రవి హైదరాబాద్కు వచ్చినట్టుగా సమాచారం అందుకున్నటువంటి పోలీసులు పక్కా స్కెచ్ ప్రకారం నవంబర్ 15న కూకట్పల్లిలో అరెస్టు చేశారు. నిందితుడి అకౌంట్లో 3 కోట్ల రూపాయలు ఫ్రీజ్ కూడా చేసినట్టుగా తెలుస్తోంది. సర్వర్లు లాగిన్ చేయించి పైరసీ కంటెంట్ చెక్ చేశారు. భార్యతో విడాకులు తీసుకుని ఒంటరిగా ఉంటున్నట్టుగా కూడా తెలుస్తోంది. కరేబియన్ దీవుల్లో ఉంటూ ఐబొమ్మ వెబ్సైట్ నిర్వహిస్తున్నట్లుగా సమాచారం ఉంది. మొత్తానికి ఐబొమ్మ నిర్వాహకుడు అరెస్ట్ అనే వార్తతో సినీ దర్శక నిర్మాతలు కొంత ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి. గతంలో చాలా సందర్భాల్లో కూడా పోలీసులకు కంప్లైంట్ చేశారు పెద్ద పెద్ద నిర్మాతలు, దర్శకులు. మేము సినిమా రిలీజ్ చేసినటువంటి కొన్ని గంటల్లోనే ఐబొమ్మ సైట్లో వచ్చేస్తామనే సినిమాలు మొత్తం కూడా మేము తీవ్రంగా నష్టపోతున్నాం, ఇలాంటి పైరసీ కంటెంట్ ఇస్తున్నటువంటి ఇలాంటి వెబ్సైట్ని బ్యాన్ చేయండి, అసలు మళ్ళీ కూడా కొత్త సినిమాలు ఏ సైట్లో కూడా కనిపించకుండా విధంగా చర్యలు తీసుకోండి అని చెప్పి పెద్ద ఎత్తున కంప్లైంట్లు చేసినటువంటి పరిస్థితి. దాంట్లో భాగంగానే ఐబొమ్మ నిర్వాహకులకు వార్నింగ్ ఇచ్చారు. తిరిగి రివర్స్గా పోలీసులకే, ఇన్వెస్టిగేట్ చేస్తున్నటువంటి పోలీసులకే ఐబొమ్మ నిర్వాహకుడు రవి వార్నింగ్ ఇచ్చారు. దేశంలో చాలా సమస్యలు ఉన్నాయి, చాలామంది ఇబ్బంది పడతా ఉన్నారు. అసలు ఐబొమ్మను ఎందుకు చూస్తారు? విపరీతంగా రేట్లు పెంచేశారు, విపరీతంగా జనాలు మల్టీప్లెక్స్లకి రాలేనటువంటి పరిస్థితిని క్రియేట్ చేశారు. కాబట్టే మా ఐబొమ్మని వాళ్ళు ఆదరిస్తూ ఉన్నారు అని చెప్పి వాళ్ళు రివర్స్గా కౌంటర్ ఇవ్వటం మొదలుపెట్టారు. అవసరమైతే మీరు దమ్ముంటే పట్టుకోండి అని కూడా ఛాలెంజ్ కూడా చేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో పోలీసులు ఒక పక్కా ప్లాన్ ప్రకారం పకడ్బందీగా ఇన్వెస్టిగేట్ చేసి స్కెచ్ వేసి ఐబొమ్మను నిర్వహిస్తున్న నిర్వాహకుడు ఎవరు, అతను ఏ సమయంలో ఎక్కడుంటాడు, ప్రస్తుతం అతను ఎటువైపు నుంచి ఎటు వస్తాడు, ఇవన్నీ కూడా చాలా క్లియర్గా అన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ కొన్ని రోజులుగా అతను ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్కు వస్తున్నాడు అన్నటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకుని అతన్ని కూకట్పల్లిలో రెడ్ హ్యాండెడ్గా పట్టేసుకున్నారు. పట్టుకొని అతని లాగిన్స్ కూడా తీసుకుని అసలు సినిమాలు ఏ విధంగా పైరసీ చేస్తావు, పైరసీ చేసిన దాన్ని ఎలా అప్లోడ్ చేస్తావు, నీ కింద ఎవరున్నారు, ఎంతమంది సహకరిస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్లో బయటకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. అతనికి సంబంధించి పర్సనల్ డీటెయిల్స్ కూడా తీసుకుంటున్నారు. అతను యాక్చువల్గా కరీబియన్ దీవుల్లో ఇక్కడెక్కడ పైరసీ ఈ వెబ్సైట్ నడిపించడు. కరీబియన్ దీవుల నుంచి అతను ఈ విధంగా పైరసీ చేసినటువంటి ఈ మూవీలన్నింటినీ కూడా తన సైట్లో పెడతా ఉంటాడు. తెలుగు సినిమాలు కావచ్చు, తమిళ సినిమాలు కావచ్చు, హిందీ సినిమాలు కావచ్చు, పాన్ ఇండియా సినిమాలు, ఓటీటీలో రిలీజ్ అయినటువంటి సినిమాలు, ఇవన్నిటిని కూడా పైరసీ చేసేసి ఐబొమ్మలో పెడుతుండడంతో కోట్ల రూపాయల నష్టం మాకు వస్తుందని చెప్పి దర్శక నిర్మాతలు కంప్లైంట్ చేయడం, థరోగా ఇన్వెస్టిగేట్ చేసి ఆ ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవిని పోలీసులు ఈరోజు ఉదయమే అరెస్టు చేశారు. ఇంకా దీని వెనకాల ఇప్పుడు ఐబొమ్మని అరెస్టు చేసినటువంటి ముందు కూడా ఆయన చాలా సందర్భాల్లో ఈ ఇమ్మడి రవి అనే వ్యక్తి వేరే వేరే వెబ్సైట్స్, వేరే వేరే లాగిన్స్ ఉపయోగించి ఏమాత్రం ఎవరికి చిక్కకుండా ఉండేందుకు రకరకాల అడ్రస్లతో ఆయన సైట్ నడుపుతున్న పరిస్థితుంది. ఇక భవిష్యత్తులో పైరసీ తీయాలంటే, పైరసీ చేసి సినిమాలు ఇట్లాంటి వెబ్సైట్స్లో వదలాలంటే భయపడే విధంగా ఒక కొత్త చట్టాలు తీసుకొచ్చి సీరియస్గా యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా సినిమా ఇండస్ట్రీ నుంచి సమాచారం వస్తుంది. సో దాని ఆధారంగానే పోలీసులు ఇన్వెస్టిగేట్ చేసి ఇమ్మడి రవిని ప్రస్తుతం అరెస్ట్ చేశారు. మొత్తం ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. దీని వెనకాల ఎంత కథ ఉంది, దీని వెనకాల ఎంత తతంగాన్ని నడిపించారు, ఇంకా ఎవరెవరు దీనికోసం పనిచేస్తూ ఉన్నారు, అందరినీ కూడా కూపీలాగి అరెస్టు చేస్తామని పోలీసులు చెప్తా ఉన్నారు.